ఓం నమ shivayanamahaom. December 27న కుజుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల ఈ రాశుల వారికి ఆదాయం బాగుంటుంది. అలాగే ఈ రాశుల జాతకంలో కుజుడు బలహీనంగా ఉంటే అనేక సమస్యలు ఎదుర్కొంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని గ్రహాలు నిర్దిష్ట కాలం తర్వాత తమ రాశిని మార్చుకుంటాయి. రాశి చక్రం గుర్తుల్లో మార్పు ఫలితంగా చాలామంది జీవితాలు ప్రభావితమవుతాయి. కుజుడు డిసెంబర్ 27వ రాత్రి 11:40 గంటలకు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఫలితంగా కొన్ని రాశుల వారి ఆదాయం పెరుగుతుంది. దీనివల్ల మంగళగోచారు ఏర్పడుతుంది. ఈ రాశుల వాళ్ళు లాభపడతారు. ఈ సమయంలో మీరు అన్ని కార్యకలాపాల్లో సానుకూల ప్రభావాన్ని చూపుతారు. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఈసారి పూర్తవుతాయి. అన్నింటా విజయాలు పొందుతారు. జీవితంలో శాంతి వస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ వ్యక్తిత్వం ప్రకాశవంతంగా ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. లవ్ లైఫ్, వైవాహిక జీవితం బాగుంటుంది. శత్రువుని ఓడిస్తారు. వ్యాపారంలో మంచి లాభం పొందుతారు. సంపద చేరిక బలంగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా చాలా బలపడతారు. మతపరమైన పనులలో విజయం సాధిస్తారు. కుజగ్రహ సంచారం వల్ల ధనుస్సు రాశి వారికి ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. 2024 వరకు సమయం బాగానే గడిచిపోతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసే పనులకు ప్రశంసలు లభిస్తాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమః shivayanamahaom.